హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ నేనైతే మాత్రం వీడియో స్టార్టింగ్ నుంచి చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చీర పాలు జిగ్జాగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా చూపించాను కదండి, ముని వేళ కాడి నుంచి మనం మా చేతి కాడికి పట్టుకొని కొంచెం అయితే వదిలేసేయాలి. ఫాల్ కుట్టడానికి చెంగు తిరగా మరగా చూసుకొని చెంగు వదిలేసేయాలి. తర్వాత ఫాల్ చూసారా, కొంచెం మడత పెట్టుకొని కొంచెం మడత పెట్టేసి ఇలా జాగ్రత్తగా కుట్టుకుంటూ రావాలండి. ఈ ఫాల్ కుట్టే విధానం కూడా చాలా జాగ్రత్త కుట్టాలి, లేకపోతే ఒక పక్క కుడుతుంటే ఇంకో పక్క అంచులు రెండు అంచులు జాగ్రత్తగా పట్టుకొని కుట్టాలి. నేనేంటంటే ఫోన్ పెట్టే విధానం సక్రమంగా కొంచెం సరిగా లేందన ఇట్లా పెట్టాల్సి వచ్చింది. పెట్టే వీలు లేదన ఫోన్ ఇలా పెట్టి నేను ఫాల్ కుట్టే విధానం అయితే చూపిస్తున్నాను. ముందు పక్క నెంబర్లు కూడా మార్చుకునే విధానం ఉంటుందండి, అది చూపిద్దామంటే కుదరలేదు. అంటే మనం ఫాల్ కుట్టేదానికి ఒక నెంబర్ ఉంటుంది, అంటే అవును, ఫాల్ కుట్టేదానికి ఒక నెంబర్ ఉంటుంది, అంచులు కుట్టేదానికి ఒక నెంబర్ ఉంటుందండి. రెండు నెంబర్లు అయితే సెట్ చేసుకోవాలా, అప్పుడే ఫాల్ అనేది నీట్గా వస్తుంది. ఈ ఫాల్స్ ఇంతకుముందు నేను వేరే చోట ఉన్నప్పుడైతే మాత్రం బాగా కుట్టేదానండి. కానీ మనకి టైం బాగాలేనప్పుడు ఏది సెట్ కాదు కదా. నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదన నేనైతే ఇంట్లో వరకే కుట్టుకుంటున్నాను. అందుకని మీకు ఫాల్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఇప్పుడైతే రెండు చూసారా, ఫాలు చీర అంచు రెండు కలిపి జాగ్రత్తగా కుట్టుకుంటూ చూసుకుంటూ ఇట్లా అక్కడక్కడ కుట్టు ఒక్కోసారి బాబిన్లో దారం ఇరకపోయినప్పుడు కుట్టు అయితే కొంచెం తేడా వస్తుందండి. ఇప్పుడు ఫాల్ అయితే అయిపోయింది కదా. ఇటు పక్క కూడా లాస్ట్కి వచ్చిన తర్వాత కొంచెం లోపలికి చూసారా, ఇలా కొంచెం లోపలికి మడుచుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. అట్లా లైట్గా కొంచెం లోపలికి మడుచుకొని చివరికి వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే కొంచెం రివర్స్ కుట్టు లాగాల, అంటే కుట్టు ఊడిపోకుండా రివర్స్ కుట్టు లాగేసి తీసేసాం కదా. ఇప్పుడు పై పక్క కుట్టుకుందాం. పై పక్క కుట్టుకునేటప్పుడు కనుక ఆ మడత జాగ్రత్తగా పట్టేసుకొని కొంచెం అంచును కూడా రివర్స్ కుట్టు లాక్కోవాలి. లాక్కున్న తర్వాత ఇలా జాగ్రత్తగా ఒక్కోసారి చీర ఏమో అంచు లాక్కొచ్చినట్టు వస్తుంది, పైన కుట్టేటప్పుడు ఫాలు ఉగ్గు వస్తుంది. రెండు సమంగా జాగ్రత్తగా పట్టుకుంటూ ఇలా నీటు కుట్టుకోవాలండి. పైన కుట్టుకునేటప్పుడే, పై అంచు కుట్టేటప్పుడే చాలా జాగ్రత్త కుట్టుకోవాలా. ఎందుకంటే ఫాలు ఈ కుట్టు ఊడదీయడం అస్సలు కుదరదు, రాదు. నేను చాలాసార్లు ఇప్పదీసి కుట్టాను. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్త కుట్టినా కానీ ఒక్కోసారి తేడా జరుగుద్ది. అందుకని చెప్పేసి అంటే చెప్తున్నా జాగ్రత్తగా కుట్టుకోవాలని చెప్పేసి. ఎంత జాగ్రత్తగా కుట్టినా కొంచెం తేడా వస్తుంటుందండి. ఇలా రెండు పక్కల ఇటు పక్క మనం ఈ అంచు పక్క రెండు పక్కల జాగ్రత్తగా పట్టుకొని లూజు లేకుండా ముడత రాకుండా పట్టుకొని అక్కడక్కడ ఒక్కోసారి ఏమైందంటే కొన్ని చీరలకి పైన ఫాల్ లూజ్ వస్తుంది, చీర ఏమో కొంచెం టైట్ వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఉగ్గు రాకుండా ఫాల్స్ వరకే లైట్గా అక్కడక్కడ చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. మనం పెట్టేటప్పుడే మనకు అర్థమైద్ది. ఫాల్ ఏమో లాగినట్టు వస్తుంది, లూజుగా వస్తుంది, చీర ఏమో లాగినట్టు వస్తుంది. ఇప్పుడు ఫాల్స్ కుట్టేది కూడా అయిపోయింది కదండి. ఆ మడత అలాగే పై దాకా పట్టుకొని జాగ్రత్తగా ఇటుపక్క తిప్పేసి కుట్టేసుకున్నాం కదా. ఇలా ఇప్పుడు లాస్ట్ని కూడా కొంచెం రఫ్ లాగాలండి కుట్టు అయితే మాత్రం. ఇప్పుడు మీకు అంచులు కూడా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. చూస్తున్నారా? ఇదైతే మాత్రం పై పార్టు పైన ఈ లోపల పక్క కదా. ఇప్పుడు కింద నుంచి కాకుండా అదే ఫాల్స్ కాడ నుంచి కాకుండా ఇటుపక్క కుట్టుకోవాలంటే ఇటు కొంచెం రివర్స్లో కుట్టుకోవాలి. కొంచెం అంచు రివర్స్లో కుట్టుకొని ఎప్పుడైనా సరే ఈ చీర అంచులు కుట్టేటప్పుడు ఎవరు కుట్టినా కానీ ఇలా కొంచెం రివర్స్లో కుట్టేసుకొని తర్వాత బారు కుట్టేసేస్తారు. ఎందుకంటే దీనికి మామూలు మిషన్ అలా ఫస్ట్ నుంచి కుట్టడానికి రాదు. చివర్లో కొంచెం అయితే గట్టిగా లాగి పట్టుకున్నాం అంటే కుట్టు చివర ఏమైందంటే కొంచెం రఫ్ కుట్టు పడుతుంది. అప్పుడు ఏంటంటే దారాలు ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడైతే ఇంకా అలాగే పెట్టేసుకొని ఆ కుట్టిన కాడి నుంచి ఇంకా మనకి ఎలా కావాలంటే సన్నగా కావాలంటే సన్నగా కుట్టుకోవచ్చు. కొంచెం కుట్టు ఏంటంటే కొంతమందికి ఏమో కొంచెం పెద్ద కుట్టు కావాలా, కొంతమందికి సన్న కుట్టు కావాలా. అది కూడా ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు కుట్టేసుకోవచ్చండి. కొంతమంది చెప్తారు అంటే మాకు ఇలాంటి కుట్టు కావాలండి, మాకు ఇలా కుట్టాలని చెప్పేసి. నేను ఇప్పుడు నాయే కాబట్టి జిగ్జాగ్ చేసుకునేది, నేను ఇంకేం నాకు నచ్చినట్టు ఎలా కుట్టుకుంటాను. చూసారు కదండి ఫాల్స్ కుట్టే విధానం, అంచులు కుట్టే విధానం. ఇలాగైతే కుట్టుకోవచ్చండి. అయిపోయింది కదా, ఇప్పుడు ఒక అంచు అయిపోయింది. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు తిరగా మరగా చూసుకొని పైట చెంగు అయితే పైట చెంగు కూడా అంతేనండి. పైట చెంగు మనం తిరగ మరగ చూసుకొని కొంచెం కుట్టు ముందు ఎలాగేసుకున్నాం అలాగేసుకొని ఇప్పుడు ఆ కుట్టు కానించి ఇలా జాగ్రత్తగా మొత్తం లాగిచ్చేయడమేనండి. పెద్ద పని ఏం కాదు. కాకపోతే మాత్రం ఫాల్స్ చిన్న పని కాదండి కుట్టడము. కుట్టేటప్పుడే కొంచెం రిస్కు, ఎందుకంటే ఫాల్స్ కుట్టేటప్పుడు జారిపోతూ ఉంటాయి. అదేం పెద్ద పనేం కాదంటారు, కానీ కుట్టే వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టమైంది అనేది. నేను ఎంత కుట్టినా కానీ ఇంకా ఏమని అడుగుతారంటే, నేను మామూలుగా ఫస్ట్ 12 రూపాయల కాంచి తీసుకున్నాను. తర్వాత ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటూ 25 రూపాయలు కుట్టే, 25 రూపాయలు కుట్టేటప్పుడు నీ దగ్గర 25 అన్నారు. అందుకని చెప్పేసి మా వారు ఏమన్నారంటే, ఎందుకు బజార్నేమో 46, 50 ఇస్తారు, నీకు 25 అంటారు ఎందుకులే అని చెప్పేసి మా వారు వద్దన్నారు. చూసారు కదండి, ఫాల్స్ అంచులు కుట్టయితే మాత్రం నీట్గా ఎలా వచ్చిందో. మనం కుట్టుకునే విధానంలో కుట్టుకుంటే చాలా జాగ్రత్తగా కుట్టుకుంటే ఫాల్స్ మాత్రం నీట్గా వస్తుందండి. ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఎక్కడన్నా ఉగ్గు కానీ మడత కానీ వచ్చిందా. నేను కుట్టే విధానం ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.